దేవుని ప్రశస్త నామమునకి మహిమ కలుగునుగాక. ఈరోజు బైబిల్ గ్రంథములో ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను. ఆది కాండము నాలుగవ అధ్యాయం రెండవ వచనములో మీరు చూసినట్లయితే, తర్వాత ఆమె అతన్ని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. చూడండి, హేబేలు అనే వ్యక్తి ప్రకటన గల వ్యక్తిగా ఉన్నాడు. కయీను అనే వ్యక్తి చూడండి దేశదిమ్మరిగా మారాడు. ఎలాగంటారా? మానవుడు ఏర్పరచుకున్న మొట్టమొదటి ఉద్యోగం ఏంటి? గొర్రెలను కాయటం. అంటే ఒక సేవకుని యొక్క లక్షణం ఏంటనంటే గొర్రెలు అనగా is equal to ఆత్మను కాయటము. అర్థమవుతుందా? ఈయన మొట్టమొదటి శ్రేష్టమైన ఉద్యోగము ఏది కోరుకున్నాడు అని అంటే గొర్రెలను కాయట. ఇది కాయటం ద్వారా ప్రతి ఒక్క అవసరతలో, ప్రతి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న ప్రజల కొరకు, ప్రతి ఒక్క ఆత్మ కొరకు భారము కలిగిన వ్యక్తిగా కనబడుతున్నాడు. ఎవరు? హేబేలు. కానీ అదే ముందు మచ ముందు మాటల్లో చూసినట్లయితే కయీను భూమిని సేద్యపరచువాడట. కయీను భూమిని సేద్యపరచడము అంటే కయీను దేవుని వలన శపించబడిన భూమిని సేద్యపరచుచున్నాడు. అర్థమవుతుందండి? భూమిని సేద్యపరచుచున్నాడు. వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే, ఈ కయ్యూనుకున్న మనస్తత్వం ఏంటి అంటే ఇతరుల మీద శ్రద్ధ చూపే మనస్తత్వం లేదు. ఎందుకంటే శపించబడిన అనుభవంలో ఉన్నాడు కదా. ఇతరుల మీద శ్రద్ధ చూపించే మనస్తత్వం లేని వ్యక్తి ఎవరయ్యా అంటే కయీను. హేబేలు ఇక్కడ ఎలా కనిపిస్తున్నాడు అంటే ప్రకటన చేయు వ్యక్తిగా కనబడుచున్నాడు. సమస్త ప్రపంచ మానవాళికి ప్రకటన చేయగల వ్యక్తిగా కనబడుచున్నాడు. చూడండి ఎలాగూ అని అంటారా? ఆది కాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూసినట్లయితే క్రొవ్విన వాటిని దేవునికి ఇచ్చినట్లుగా, మీరు హెబ్రీ భాషలో చూసినట్లయితే క్రొవ్వినై అనగా మిక్కిలి శ్రేష్టమైనవి. క్రొవ్వినై అనగా మిక్కిలి శ్రేష్టమైనవి. చూడండి, దేవుని కొరకు ప్రకటన చేయగల వ్యక్తిగా ఈ ప్రపంచానికి మారాడు హేబేలు. కానీ శపించబడిన అనుభవంలో కయీను ఉన్నాడు. శపించబడిన అనుభవంలో ఉన్న వారు ఇతరులకు సహాయం చేయరు, ఇతరులకి దేవుని వాక్యము చెప్పరు, ఇతరుల కొరకు పాటుపడరు, ఇతరులు బాగుండాలని కోరుకోరు. కానీ ప్రకటన గల వ్యక్తి ఎలాగుంటది అంటే చూడండి, గొర్రెలను కాసే వ్యక్తిగా ఉన్నాడు. మొట్టమొదటి ఉద్యోగము హేబేలుకి ఏంటయ్యానంటే, హేబేలుకున్న ఉద్యోగము గొర్రెలను కాయటం, అనగా ఆత్మలను కాసే ఉద్యోగం ప్రభు అనుగ్రహించాడు.
అర్థమవుతుందా? ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కయీను వలె ఉన్నావా లేక హేబేలు వలె ఉన్నావా? హేబేలు వలె ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే ప్రపంచానికి ప్రకటన చేసే వ్యక్తిగా నువ్వు మార్చబడ్డావు అని అర్థం. ఒకవేళ కయీను మాదిరి ఉన్నట్లయితే నీవు ఇతరులను శపించే అనుభవంలో ఉన్నావు, లేక నీవు శపించబడే అనుభవంలో ఉన్నావు కనుక ఇతరులకి దేవుని గురించి తెలియజేయకపోవటము, అది ఆ రకంగా నువ్వు బ్రతుకుతున్నావని అర్థం. అందుకే హేబేలు మాదిరి నువ్వు ప్రకటన చేసే వ్యక్తిగా మార్చబడాలి అనేది ప్రభు యొక్క ఉద్దేశము. కయీను మాదిరి నువ్వు ఉండకూడదు అని ప్రభు కోరుకుంటున్నాడు గనక ఈ వాక్యం వింటున్న మీరు ప్రకటన చేసే వ్యక్తిగా మార్చబడుగాక. ఆమేన్, ఆమేన్.